ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ మే 14 అనగా 2025 సంవత్సరము మే 14న గురువు వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఆయన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మిథున రాశి సంచార సమయమున కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుసుకోబోయే ముందు వీక్షకులందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీ యొక్క జన్మజాతకంలో గురువు ఉన్నటువంటి యొక్క స్థానము, అదేవిధంగా ఆయనకు కలిగినటువంటి ఆధిపత్యాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ గోచార ఫలితములను మీ యొక్క జీవితమునకు అన్వయించుకోవటం అనేటువంటిది చాలా ఉత్తమం. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి దశమ స్థానంలో ఈ గురు సంచారము అనేటువంటిది ఈ సంవత్సరం కలుగుతూ ఉన్నది. ఈ యొక్క దశమ స్థానంలో కనుక సంచారం కలిగితే ఏ విధమైనటువంటి యొక్క ఫలితములు కలుగుతాయో శాస్త్రం ఏ విధంగా చెప్తుందో ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే, ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచరణం భయం స్వజనైర్దూషణం చైవ దశమస్థో యదా గురుః అని. ఈ యొక్క దశమ స్థానంలో కనుక గురువు సంచారం జరిగితే ఏమవుతుంది అని అంటే, ధాన్యనాశో ధనధాన్యాది సంపత్తులు ఏవైతే ఉంటాయో, అష్టైశ్వర్యాన్ని కనుక వేటినైతే సూచిస్తూ ఉంటాయో వాటిలో కొద్ది కొద్దిగా క్రమక్రమంగా క్షీణించడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఏ విధమైనటువంటి ప్రయోజనం లేకుండా అవి తరిగిపోవటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ధనఛేద, ధననాశనము, ధన నష్టము అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ధనఛేద వృధా సంచరణం భయం, ఏ విధమైనటువంటి ప్రయోజనము లేనటువంటి ఈ ప్రయాణములను, అంటే అధికమైనటువంటి ప్రయాసతో కూడుకున్నటువంటి ప్రయాణములను చేస్తారు. తద్వారా ఏ విధమైనటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఈ విధమైనటువంటి ప్రయాణముల ద్వారా మీరు కొంత ధన నష్టాన్ని, అదేవిధంగా శారీరక శ్రమను కూడా కలిగి ఉండటము అనేటువంటిది జరుగుతుంది. వృధా సంచారం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీరికి భయం నిత్యం కూడా వారు చేయాలనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, వీరు సంకల్పించుకున్నటువంటి పనులు కూడా అవుతాయా కావా అనేటువంటి యొక్క మీమాంస ధోరణిలో అధికమైనటువంటి భయం అనేటువంటిది వృద్ధి చెందుతుంది. తద్వారా మీరు సవ్యమైనటువంటి మార్గంలో చేయాలని నిశ్చయించుకున్నప్పటికీ ఈ భయం మూలకంగా కొన్ని కొన్ని కార్యములలో మీరు అపజయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ భయాన్ని వృద్ధి చెందించడం అనేటువంటిది తగ్గించుకొని నిర్భయముగా ధైర్యముగా ముందుకు వెళ్ళడం అనేటువంటిది చాలా ఉత్తమం. స్వజనైర్దూషణం చైవ, స్వజనములు ఎవరైతే మీ యొక్క జనులు ఉంటారో, అంటే కుటుంబ వ్యక్తులు కానివ్వండి, మీ శ్రేయస్సు కోరి మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు కానివ్వండి, మీ ప్రతి పనికి కూడా అవసరమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరందరినీ కూడా స్వజనులుగా సూచించడం జరుగుతుంది. కాబట్టి వీరిని ఎక్కువగా దూషించడం వలన వారిని ఏదో ఒక విధంగా వారిని విసుక్కోవడం కానివ్వండి, వారి యొక్క పనితనాన్ని మీరు వేలెత్తి చూపడం కానివ్వండి, ఇత్యాది విషయాలు ఏవైతే ఉంటాయో తద్వారా వారి యొక్క శ్రేయస్సు అంటే శ్రేయస్సు కోరుకునేటువంటి యొక్క వ్యక్తుల్ని కూడా మీరు కోల్పోయేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి దూషణ వ్యవహారాన్ని తగ్గించుకోవటము, స్వజనులు మీ యొక్క శ్రేయస్సు కోరే వారు చేస్తూ ఉన్నారు, తప్పిదములు అనేటువంటిది సహజము, జరుగుతుంది అందరికీ అనేటువంటి భావనను కనుక మీరు వృద్ధి చెందించుకుంటే కొంత స్వజనులను కోల్పోకుండా ఉండేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురువు ఈ విధమైనటువంటి యొక్క ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. అయితే సామాన్యమైనటువంటి యొక్క ఫలితాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృత్తిలో అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. పితృ సంబంధమైనటువంటి వృత్తిని మీరు ఏదైతే అనుభవిస్తున్నారో వంశపారపర్యంగా చేస్తున్నటువంటి పనిని వృత్తి అని అంటారు. కాబట్టి ఈ వృత్తిలో మీకు దినదినాభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా కొంత మంచి అవకాశాలు వస్తాయి. కానీ వాటిని అందిపుచ్చుకునేటువంటి వ్యవహారంలో మాత్రం మీరు కొద్దిగా అలసత్వం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. పదోన్నతులు లేదా వీరి యొక్క జీతభత్యాల్లో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. కానీ వాటిని సవ్యమైన మార్గంలో పెట్టుకోవడం అనేటువంటిది చాలా మంచిది. నిరుద్యోగులకు కూడా కొంత ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు శుభసూచకంగా కనిపిస్తూ ఉంటాయి. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. కానీ తద్వారా మీ మానసిక ఆందోళన కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకునేటువంటి విధానంలో కొంత మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం, అంటే వ్యక్తుల యొక్క సమూహాన్ని ఏర్పరచుకోవడం కానివ్వండి, ధన సముపార్జన చేయడంలో కానివ్వండి, ఇత్యాది విషయాల్లో కొంత ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కీర్తి మరియు గుర్తింపు విషయాల్లోకి వచ్చేసరికి మీరు చేసేటువంటి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో, మీరు వ్యవహరించేటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అది కొంత నలుగురిలో ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఎమోషన్స్ని ఏదైతే ఉన్నాయో, మీ మనోభావాలు ఏవైతే ఉన్నాయో అది ప్రస్ఫుటంగా నలుగురికి తెలిసే విధంగా కాకుండా కొద్దిగా ఏవైనా అటు ఇటుగా ఉన్నటువంటి ఈ యొక్క మనోభావాల్ని మీరు తొక్కిపట్టి మీరు మంచి ఆలోచనల్ని, తర్వాత మంచి వాక్చాతుర్యాన్ని ప్రదర్శించి కనుక నలుగురిని ఆకర్షించగలిగితే మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు జయాన్ని పొందగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి బాధ్యతలు కూడా పెరుగుతాయి. తదనుగుణంగా మానసిక ఆందోళన కూడా పెరుగుతుంది, ధన వ్యయం కూడా పెరుగుతుంది. కాబట్టి వీటన్నిటి ద్వారా ముఖ్యంగా వచ్చేటువంటిది ఏమిటి అంటే మానసిక ఆందోళన. ఈ మానసిక ఆందోళన అనేటువంటిది అధికమైతే వచ్చేది అనారోగ్యం. కాబట్టి ఈ మానసిక ఆందోళన అనేటువంటిది మీరు నియంత్రణ చేసుకోగలిగితే ఈ యొక్క శారీరక అనారోగ్యం అనేటువంటిది తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక ఆందోళనని తగ్గించుకోండి, శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని విధాల శుభత్వం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా మీరందరూ కూడాను శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటిది నిత్యము చేయడం ద్వారా శుభత్వం అనేటువంటిది కలుగుతుంది. అలా చేయలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఈ యొక్క స్మరణని నిత్యము కనుక వీరు ఒక 108 సార్లు కనుక జపం చేయగలిగితే, లేదంటే ఓం నమో నారాయణాయ నమః అనేటువంటిది కానీ, ఓం నమో నారాయణాయ అనేటువంటి దాన్ని 108 సార్లు కనుక మీరు జపం చేయగలిగితే అన్ని శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ పరిహారాల్ని మీరు ఆచరించి శుభత్వాన్ని పొందాలని, పొందుతారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.